హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక చాలా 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 ముఖ్యమైన వీడియో అని చెప్పచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో, చాలా సింపుల్ అయినటువంటి ఒక వీడియో, రూపాయి ఖర్చు లేనటువంటి ఒక వీడియో. రూపాయితో కోట్లు కొల్లగొట్టవచ్చు. ఏంటి నిజమా అనుకుంటున్నారా? ఖచ్చితంగా. ఎలా అంటే ఇంట్లోకి డబ్బు మూట రావాలి అంటే మీ గుమ్మంలో ఈ మూట పెడితే చాలండి, కోట్లు దూసుకు వస్తాయి. చాలు బాబోయ్ వద్దు ఇంకా అన్నా కూడా ఆగకుండా వస్తూనే ఉంటుంది డబ్బు అన్నది. తరగని ఆదాయం మీ సొంతమవుతుంది. ఈ మూటను మీ గుమ్మానికి కడితే చాలు, అమ్మ మూటతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా దెబ్బకి దూరం అయిపోతాయి, పరారైపోతాయి. మీకు బాయ్ బాయ్ చెప్పి గుడ్ బై చెప్పి వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవమాడుతుంది. సకల దేవతలు సిరి సంపదలతో మీ ఇంట్లో నాట్యమాడుతారు. ఇదంతా కూడా ఎప్పుడు అని అంటే నమ్మకంతో మీరు చేసినప్పుడు. అనుమానాలతో చేస్తే సన్మానాలు బహుమానాలు ఎవ్వరికీ ఖచ్చితంగా అందవండి. 100కి 100% కూడా జరుగుతుంది, జరిగిపోయింది, జరిగి తీరింది అని చేసి చూడండి, ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఏదో ఈ మూట కట్టానులే, వస్తుందో లేదో, జరుగుతుందో లేదో, సరే ఉప్పే కదా కడితే ముప్పేం లేదులే అనుకొని ఏదో ఒక ట్రయల్ వేద్దాం అన్నట్టు అపనమ్మకంతో చేస్తే అస్సలు ఫలించవు. అలాంటి అనుమానాలు గనుక ఉంటే అస్సలు ట్రై కూడా చెయ్యకండి, ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళకండి. ఆవగించంత అనుమానం ఉన్నా కూడా మీకు ఏ మాత్రం రిజల్ట్ రాదు. డౌటీశ్వరులు ఎప్పుడూ కూడా కోటేశ్వరులు కాలేరు, డౌటీశ్వరులు అలా ఉండిపోతారు. ఇక మరి అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ ఉప్పు మూటని ఎప్పుడు కట్టాలి, ఎలా కట్టాలి, ఏ సమయంలో కట్టాలి, రూల్స్ ఏంటి, అది దేనికోసం కట్టాలి అని డౌట్స్ వచ్చే ఉంటాయి కదా అందరికీ. ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. ఆలోపు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలుపెట్టండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యలం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఇలా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి.
ఇక మన ఛానల్లో కొన్ని రోజుల క్రితం రిలేషన్షిప్ గురించి ఒక వీడియో పెట్టానండి. రాత్రి పడుకునే ముందు మీ అరికాల్లో ఇలా రాసుకున్నారంటే మీ కోరిన వాళ్ళు మీ సొంతమవుతారు అన్నట్టు. ఆ వీడియోకి ఇక్కడ మనకు కవిత గారు ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. అక్క thanks, really work అయింది అంటూ. Thank you కవిత గారు, మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకున్నారు, మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు అందించారు. ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు నాకు ఇంకొంచెం ఉత్సాహం వస్తుందండి, మంచి మంచి రెమెడీస్ మీకోసం ఇవ్వాలి అని. ఇక వీడియోలోకి వస్తే, మాకు విపరీతంగా అప్పులు ఉన్నాయి. ఆ అప్పులు అనే నొప్పులు పడలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎలాగైనా వాటి నుంచి బయటపడాలి. మేము ఈ అప్పుల నుంచి పూర్తిగా శాశ్వతంగా విముక్తులం అవ్వాలి అని అనుకుంటున్నాం అనుకునేవాళ్ళు. కొంతమంది ఎంత సంపాదించినా కూడా సంపాదన సరిపోవట్లేదు, మా కష్టానికి తగ్గ ప్రతిఫలం రావటం లేదు. బిజినెస్ మొదలుపెట్టాం, అందులో ప్రతిరోజు కూడా లాస్లే ఉన్నాయి. లాభాలు చూస్తామా అన్న ఆశతో అలా ముందుకు కొనసాగిస్తున్నాం, కానీ అయినా లాభాలు కనిపించేటట్టు లేదు. బిజినెస్ మానుకుందామా ఆపేద్దామా అంటే ఇంకా అంతకు మించి దారి లేదు అని కొంతమంది. బిజినెస్లో ఇంక్రిమెంట్స్ కానీ శాలరీస్ పెరగటం కానీ ఇట్లా అవుతాయేమో అని కొంతమంది చూసేవాళ్ళు. బిజినెస్ ఏది చిన్న తోపుడు బండి దగ్గర నుంచి పెద్ద బిజినెస్లు కూడా చాలామంది లాసుల్లో బాధపడుతూ ఉంటారు. కానీ దాన్ని వదిలేయలేరు, అలా కంటిన్యూ చేయలేరు. మధ్యలో అప్పులు చేసుకుంటేనో ఆ బిజినెస్కి కావాల్సింది అమౌంట్ అప్పులు చేసుకుంటూ దాని మీద ఇన్వెస్ట్ చేసుకుంటూ మరింత వడ్డీలకు వడ్డీలు కట్టుకుంటూ అప్పుల లోతుల్లోకి కూరుకుపోతూ ఉంటారు అలాంటి వాళ్ళు. ఇంకొంతమంది ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక చికాకులు చిరాకులు ఉండే, ఇంట్లో అనారోగ్య సమస్యలు, ప్రశాంతత ఉండటం లేదు. నిజానికి మా ఇంట్లో ఏదో ఉంది అనిపిస్తుంది, అందుకే మాకు ఇలా ఉంటుంది అని కొందరు. ఏ పని చెయ్యాలన్నా కూడా అవి సగంలోనే ఆగిపోతున్నాయి, మధ్యలోనే ఆగిపోతున్నాయి, ఏదో ఆటంకాలు అడ్డంకులు ఎదురవుతున్నాయి అనేవాళ్ళు. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా ఉండనివ్వండి, మీరు గనక ఉప్పుతో ఇలా చేశారు అంటే ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోతాయి, మీ సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. మీరు ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది, ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. ఒక్కొక్కసారి ఏంటంటే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉండటం చూసి కూడా ఎదుటి వాళ్ళ కళ్ళు అన్నవి మన మీద పడతాయి, ఆ దృష్టి అన్నది మన మీద పడుతుంది. అప్పుడు కూడా మన ఇంట్లో ఇట్లాంటి చికాకులు, చిరాకులు, అనారోగ్య సమస్యలు, ఏది అనుకున్నా జరగకుండా అలా ఆగిపోవటం, స్ట్రక్ అయిపోవటం, డబ్బు పరంగా కానీ, మానసికంగా పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఎన్నో ఇబ్బందులు.
నిజానికి చెప్పాలంటే మన ఇంట్లోకి ఎవరైనా వచ్చినప్పుడు మన ఇంట్లో మన ఫ్యామిలీ ఆనందంగా ఉన్న, ఒకరితో ఒకరు సంతోషంగా ఉన్న, కొంతమంది కళ్ళు పడితే అబ్బా ఎంతమంది వీళ్ళు ఎంత బాగా హ్యాపీగా ఉంటున్నారు అనుకున్నా కూడా ఒక్కొక్కసారి నరదృష్టి అన్నది తాకుతుంది. ఒక్కొక్కసారి ఇంట్లోకి రాగానే మన ఫ్యామిలీ ఫొటోస్ ఉంటాయి, అందరూ హ్యాపీగా ఉంటారు, వీళ్ళు భలే ఉన్నారు కదా, వీళ్ళ ఫ్యామిలీ ఎంత చక్కగా ఉంది అనుకుంటే కూడా ఆ ఫోటోలో ఉన్న అందరి మీద కాకపోయినా ఎవరైతే వీక్ మైండెడ్ ఉంటారో, కొంచెం స్ట్రాంగ్ లేకుండా ఉంటారో అలాంటి వారికి తప్పకుండా నరదృష్టి అన్నది తగులుతుంది. అలాంటప్పుడు కూడా ఇలా అవుతుంది. వీటన్నింటికీ కారణం మన ఇంట్లో ఏం జరిగినా దానికి కారణం, ప్రధాన కారణం గుమ్మం. మన ఇంట్లోకి ఒక మంచి రావాలన్నా, ఒక చెడు రావాలన్నా, ఏం రావాలన్నా కూడా గుమ్మమే ప్రధాన కారణం. మన ఇంట్లోకి చెడు శక్తి రావాలన్నా, దైవిక శక్తి రావాలన్నా ప్రతిదానికి కూడా గుమ్మమే కారణం. మన ఇంట్లోకి కొంతమంది చెడు ఆలోచనలతో వస్తారు, నెగిటివ్ థాట్స్తో వస్తారు. వాళ్ళు కుళ్ళుతోనో అసూయతోనో మన ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడు కూడా వారి కనుదృష్టి, నరదృష్టి మనకు తగులుతూ ఉంటుంది కదా. ఇలా మన గుమ్మంలో నుంచి ఆ గుమ్మం దాటి మన ఇంట్లోకి ఏది ప్రవేశించకూడదు, చెడు శక్తి ఏది ప్రవేశించకూడదు. అంతా దైవశక్తే ఉండాలి, మంచి ఫలితాలే రావాలి, మంచి కర్మలే మన ఇంట్లోకి రావాలి అన్నప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఉప్పు, కళ్ళుప్పు తీసుకోండి. ఒక బౌల్ నిండా నింపండి, పెద్దది కాదు, చిన్న బౌలు నింపండి. దాన్ని ఏం చేస్తారు అంటే మీ గుమ్మం దగ్గర పెట్టండి, బయట వైపు కాదు, లోపల వైపు డోర్ ఓపెన్ చేసే చోట ఇటుపక్కో అటుపక్కో కాస్త ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఒక కార్నర్కి పెట్టి వదిలేసేయండి. మీరు ఇలా పెడుతున్నారు అంటే మీ ఇంట్లోకి ఏ వ్యక్తి చెడు ఆలోచనతో వచ్చినా, మిమ్మల్ని నాశనం చేయాలని వచ్చినా, కుళ్ళుతో అసూయతో వచ్చినా కూడా ఆ నెగిటివిటీని ఆ ఉప్పు లాక్కొని అది మీ దాకా లోపలికి చేరకుండా చేస్తుంది. ఇక మీరు ఎక్కడెక్కడో బయట తిరిగి వస్తారు, ఆ కాళ్లతో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, దాన్ని అంతటినీ లాగేసుకుంటుంది. మీ ఇంట్లోకి నకారాత్మక శక్తులు ప్రవేశించాలని చూస్తాయి కొన్ని సందర్భాల్లో, వాటన్నింటినీ కూడా ఉప్పు లాగేసుకుని ఇంట్లోకి రాకుండా చేస్తుంది. అలానే ఈ ఉప్పుని మీరు ఇంట్లో అక్కడక్కడ ఒక బౌల్లో వేసి కొన్ని మూలల్లో అంటే కార్నర్లో పెట్టండి. చాలా చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మీ గదిలో పెట్టుకోండి, మీ గది డోర్ దగ్గర ఒక సైడ్కి పెట్టి ఉంచండి. మీ ఫ్యామిలీ ఫోటో మీరు ఎక్కడైతే పెడతారో ముఖ్యంగా అక్కడ పెట్టండి, మీ ఫ్యామిలీకి దిష్టి తగలకుండా ఉంటుంది. దానివల్ల ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందరి కళ్ళు ఒకలా ఉండవు కదా. ఇలా హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ లివింగ్ రూమ్లో కానీ ఎక్కడైనా సరే ఉప్పుని బౌల్లో వేసి అక్కడక్కడ మీకు ఎక్కడ కుదిరితే అక్కడ పెట్టి వదిలేసేయండి. మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అన్నదే ఉండదు. ఇంకా మీరు ఈ ఉప్పుని ఏం చేస్తారంటే గుమ్మం దగ్గర కట్టాలండి. ఈ ఉప్ప మూటని గుమ్మంలో కట్టారు అంటే లక్ష్మీదేవి డబ్బు మూటతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే మీ ఇంట్లో ఒంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు బయటకు వెళ్తుందో, మీకు ఏ విజయాలు సక్సెస్ అన్నది రాకుండా ఏ నెగిటివ్ ఎనర్జీ అయితే అడ్డుపడుతూ ఉందో అలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంటే ఇక లక్ష్మీ అమ్మవారే సాక్షాత్తు ఇంట్లోకి వస్తారు. సకల దేవతలు మీ ఇంట్లో నాట్యం చేస్తారు. ముఖ్యంగా గుమ్మం ముందు చాలా చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. మనం ఎవరింటికన్నా వెళ్ళగానే గుమ్మాన్ని చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది కదా వీళ్ళింటికి, గుమ్మం చూడు ఎంత కలగా ఉందో అని మనకు అనిపిస్తుంది. మనసులో ఒక హాయి లాంటి ఫీల్ని మనము అవుతాం. ఇంటి ముందు ముగ్గు వేయటం కానీ, గుమ్మానికి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టడం కానీ, తోరణాలు కానీ, ఆ పువ్వులు వేసుకోవటం కానీ, ఇలా చక్కగా గుమ్మాన్ని అలంకరించుకున్నాము అంటే పాజిటివ్ ఎనర్జీ, దైవిక శక్తి అనేది మన ఇంట్లో నిండిపోతుంది. మన గుమ్మము, మన ఇల్లు బాగున్నప్పుడే మన ఇంటికి వేరే వాళ్ళు రావటానికి ఇష్టపడతారు, మన ఇంట్లో కొంతసేపు ఉండటానికి ఇష్టపడతారు. అలాంటిది దేవత రాదా? లక్ష్మీదేవి ఎక్కడ నివాసం ఉంటుంది అంటే ఏ ఇల్లు అయితే శుభ్రంగా పరిశుభ్రంగా సువాసన వెదజల్లుతూ ఉంటే ఆ ఇంట్లో అమ్మ ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అంతేకాని గుమ్మం ముందు ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వేసుకుని, డస్ట్బిన్లు పెట్టుకుని, చీపుర్లు చేటలు విడిచిన బట్టలు కూడా కొంతమంది పడేస్తూ ఉంటారు. అట్లా చిందరవందరగా గుమ్మం దగ్గర ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు అడుగు పెట్టనే పెట్టదు. గుమ్మం ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలి. గుమ్మం చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడాలి. గుమ్మాన్ని ఎప్పుడూ చక్కగా అలంకరించుకోండి. అలాగే ఆ గుమ్మంలో నుంచే ఏది రావాలన్నా మన ఇంట్లోకి వస్తుంది. అది మంచి శక్తి అయినా చెడు శక్తి అయినా ఏదైనా అవ్వనివ్వండి, మంచి కానీ చెడు కానీ. చెడు మన ఇంట్లోకి రాకూడదు, మన ఇంట్లోకి మంచే రావాలి, శుభ ఫలితాలే మన ఇంట్లో ఉండాలి అన్నప్పుడు మీరేం చేస్తారు అంటే ఒక 2 గుప్పెళ్ళ రాళ్ల ఉప్పు తీసుకోండి, కళ్ళుప్పు తీసుకోండి. ఒక క్లాత్లో వేసి మూట కట్టండి. ఈ క్లాత్ బ్లాక్ కాకుండా ఇంక ఏదైనా సరే రెడ్ కానీ గ్రీన్ ఎల్లో అయితే ఇంకా మంచిది. అలా ఒక క్లాత్లో కట్టి మీ గుమ్మం ఏదైతే ఉందో ఆ పైన కట్టండి. అంటే బయట వైపు, గుమ్మం బయట వైపు మీరు మధ్యలో కట్టి వదిలేయండి. పైన తోరణాలు కట్టి పువ్వులు అవి వేస్తుంటారు కదా, అక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఒక మేకు అన్నది కొట్టే ఉంటారు. ఆ మేకుకి ఈ మూటని కట్టి వదిలేసేయండి. మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తి కూడా రాదు. మీ ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీలు, దరిద్రాలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే డబ్బుల మూటతో వచ్చి మీ బీరువాలో నింపి వెళ్తుంది. మీ ఇంట్లో ఇంకా లేదు, కాదు, మాకు లేదు అన్న మాటే ఉండదు. మీ ఇంట్లో దేనికి లోటు అన్నదే ఉండదు. ఎంత తీసినా కూడా తరగని ఆదాయం, డబ్బు మీ సొంతమవుతుంది. మీరు అనుకున్న పనులన్నీ చక్కగా అవుతాయి. మీ అనారోగ్య సమస్యలు పోతాయి, మానసిక సమస్యలు పోతాయి. ఇంకా ఎవరికైనా ఇంట్లో హెల్త్ బాగాలేక మంచం మీద పడ్డప్పుడు ఆ బెడ్ పక్కన కూడా ఒక బౌల్లో రాళ్ళ ఉప్పు వేసి అటు పక్కగా పెట్టండి. వాళ్ళల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోయి వాళ్ళు కూడా ఆరోగ్యవంతులు అవుతారు. ఇలా ప్రతి చోట కళ్ళుప్పును ఉపయోగించుకున్నాము అంటే మన జీవితాల్ని మనం అద్భుతంగా మార్చుకోవచ్చండి. ఈ కళ్ళుప్పు, రాళ్ళుప్పు అనేది మన కూరలకే రుచిని తీసుకురాదండి, మన జీవితాల్లో కూడా చాలా వెలుగుని తీసుకువస్తుంది. ఎలా అంటే నెగిటివ్ ఎనర్జీని గ్రహించే శక్తి ఎక్కువగా దేనికైనా ఉంది అంటే ఈ కళ్ళుప్పు, రాళ్ళుప్పుకే ఉంటుంది. అలాంటి ఉప్పుని మనం ఇంట్లో అక్కడక్కడ కొన్ని బౌల్స్లో వేసి కార్నర్స్లో ఉంచాము అంటే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అన్నది అడుగుపెట్టదు. ఎవరైనా అలాంటి చెడు ఆలోచనలతో, అసూయ నిండిన మనసుతో, కుళ్ళు నిండిన కళ్ళతో మీ ఇంట్లోకి వచ్చిన వారి చూపులు కూడా మీ కుటుంబం మీద పడినా ఏమీ చేయలేవు, పటాపంచలైపోతాయి. కాబట్టి ఇక ఈ పరిహారాన్ని ఎవరైనా, ఎప్పుడైనా, ఏ సమయంలోనైనా, ఎలా అయినా చేసుకోవచ్చు. ఏమీ రూల్స్ లేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఉప్పు మూటని మీ గుమ్మానికి కట్టుకొని డబ్బు మూటని మీ ఇంట్లోకి ఆహ్వానించుకుంటారని ఆశిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.